Telangana రాష్ట్రంలోని మెదక్ పట్టణంలో ఉన్న చర్చ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ఆసియాలోనే రెండో అతిపెద్ద చర్చ్గా పేరుగాంచిన ఈ మెదక్ చర్చ్ను ప్రతి ఏటా లక్షలాది మంది పర్యాటకులు వీక్షిస్తుంటారు. ముఖ్యంగా ఇతర దేశాల నుంచి వచ్చిన వారు కూడా మెదక్ చర్చ్ను సందర్శిస్తుంటారు. కేవలం క్రిస్టియన్సే కాకుండా ఇతర మతాలకు చెందిన వారు కూడా ఈ అద్భుత నిర్మాణాన్ని చూసేందుకు వస్తుంటారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మాణం మొదలుపెట్టిన ఈ చర్చ్ పనులు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పూర్తయ్యాయి. అంటే దాదాపు ఈ చర్చ్ నిర్మించడానికి పది సంవత్సరాలు పట్టింది. పంతొమ్మిది వందల పద్నాలుగో సమయంలో ఇంగ్లాండ్ నుంచి వచ్చిన బ్రిటిషర్లు ఈ ప్రార్థన మందిరం నిర్మాణాన్ని మొదలుపెట్టారు. అప్పట్లో మెదక్ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఉపాధి హామీ కల్పించే సంకల్పంతో పనికి ఆహారం పథకం కింద ఈ చర్చ్ నిర్మాణాన్ని చేపట్టారు. నూట డెబ్బై ఐదు అడుగుల ఎత్తు, రెండు వందల అడుగుల పొడవు, వంద అడుగుల వెడల్పుతో ఈ చర్చ్ నిర్మించారు. ఈ చర్చ్ నిర్మాణానికి ఉపయోగించిన మార్బుల్స్ను ఆ కాలంలోనే ఇంగ్లాండ్ నుంచి తీసుకురావడం విశేషం. అదేవిధంగా ఈ చర్చ్ బ్యాక్గ్రౌండ్లో కనిపించే విండోస్ని కూడా ఇంగ్లాండ్ నుంచే ఇంపోర్ట్ చేశారు. ఇక ఈ చర్చ్కి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. నిజానికి మెదక్ చర్చ్ నిర్మాణం మొదలుపెట్టినప్పుడు నూట ఎనభై అడుగుల ఎత్తులో నిర్మించాలని అనుకున్నారు ఎవరైతే ఈ చర్చ్ నిర్వాహకులు ఉన్నారో. కానీ ఆ టైంలో ఈ గోల్కొండ సంస్థానంలో ఉన్న మెదక్ను పాలిస్తోంది ఆరవ నిజాం అయిన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చర్చ్ నిర్మాణానికి అనుమతి కోసం నిర్వాహకులు వెళ్ళారు. ఆ సమయంలో ఆరవ నిజాం చర్చ్ నిర్మాణానికి అనుమతిచ్చాడు. అయితే ఎప్పుడైతే ఈ నిర్మాణాన్ని మొదలుపెట్టారో అదే సమయంలో ఒక ఆబ్జెక్షన్ చెప్పారు. వాస్తవానికి చర్చ్ నూట ఎనభై అడుగుల ఎత్తులో నిర్మించడం ఈ ఆరవ నిజాంకు నచ్చలేదు. దీనికి కారణం అప్పటి వరకు Telangana ఈ గోల్కొండ రాజ్యంలో అత్యంత ఎత్తైన బిల్డింగ్ చార్మినార్ ఒకటి మాత్రమే ఉంది. అంటే అప్పుడు దాని చార్మినార్ సుమారు నూట డెబ్బై అడుగు ఎత్తులో ఉంది. దీంతో మెదక్ చర్చి చార్మినార్ కంటే ఎత్తు అవుతుందనే ఉద్దేశంతో ఈ ఆరో నిజాం దీనికి ఆబ్జెక్షన్ చెప్పి వాళ్ళు ఏదైతే నూట ఎనభై అడుగుల ఎత్తును ప్రతిపాదించారో అందులో నుంచి ఫైవ్ అంటే ఐదు అడుగులను మైనస్ చేసి నూట డెబ్బై ఐదు అడుగులు నూట డెబ్బై ఐదు అడుగుల నిర్మాణానికి అనుమతించాడు. దీంతో మెదక్ చర్చ్ నూట డెబ్బై ఐదు అడుగులకు స్థిరపడాల్సి వచ్చింది. ఇలా నూట ఎనభై అడుగులో నిర్మించాల్సిన మెదక్ చర్చ్ కాస్త నూట డెబ్బై ఐదు అడుగులకు తగ్గిపోయింది. ఇది ఈ చర్చ్ నిర్మాణం వెనకాల ఉన్న ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్.